హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఎగ్ బజ్జీని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఎప్పుడు బయటే కాకుండా ఒక్కసారి ఈ విధంగా ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తాయన్నమాట. రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. స్ట్రీట్ ఫుడ్ని మనం ఎంత బాగా ఇష్టపడి తింటామో ఇంట్లో చేసుకుంటే అంతకంటే ఎక్కువ రుచిగా ఉంటాయన్నమాట.
ఉంటుంది.
ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. ముందుగా ఎగ్ బజ్జీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఐదు ఎగ్స్ని తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాటర్తో ఒకసారి కడుక్కున్న తర్వాత ఇందులోకి వాటర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు పిండిని ప్రిపేర్ చేసేసుకుందాము. ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి వన్ కప్ వరకు శనగపిండిని వేసుకోండి. బజ్జీలు కొంచెం క్రిస్పీగా రావడం కోసం మూడు టేబుల్ స్పూన్ అంటే పావు కప్పు వరకు బియ్య పిండిని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వరకు వాముని ఈ విధంగా నలిపేసుకొని మెత్తగా ఈ పౌడర్ని కూడా ఇందులో వేసేసుకోవాలి.
వామ్ వేసుకుంటే
అంటే బజ్జీల టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. రుచికి తగ్గ ఉప్పును కూడా వేసేసుకోండి. ఇదంతా కూడా ఒకసారి పిండి మొత్తం కూడా చేత్తో బాగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంలో ఉండాలన్నమాట అండి. పిండిని కలిపే విధానం బట్టి బజ్జీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఈ స్ట్రక్చర్లో పిండి అనేది కలుపుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు ఎగ్స్ ఉడికినాయి లేదా చెక్ చేసుకుందాము.
చూడండి, కొద్దిగా పగిలింది కదా, ఇలా పగిలితే ఎగ్స్ ఉడికిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఈ విధంగా పొట్టు తీసేసుకోండి. ఇక నేను పూర్తిగా ఎగ్ని బజ్జీగా వేయట్లేదు, ఒక ఎగ్ని రెండు ముక్కలుగా చేసుకుంటున్నానండి. ఒకవేళ పూర్తిగా ఎగ్ని బజ్జీగా వేసుకుంటే కనుక కొద్దిగా ఘాట్లు పెట్టి వేసుకోవాలి, లేదంటే ఎగ్స్ కొంచెం పగులుతాయి అన్నమాట బజ్జీలు వేసుకున్నప్పుడు. ఇలా మొత్తం అన్నీ కూడా కట్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు కలిపెట్టుకున్న పిండిని కూడా తీసుకోవాలి. ఈ పిండిలోకి పావు టీ స్పూన్ వరకు తినే సోడా వేసుకొని, అదే వంట సోడా వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యిందా లేదని చెక్ చేసుకోవడం కోసం కొంచెం పిండిని వేసుకుని చూడండి. ఆయిల్ బాగా హీట్ అయ్యింది కదా. ఇప్పుడు బజ్జీలు వేసేసుకుందాము. ఇలా తీసుకొని ఒక ఎగ్ని దీంట్లో బాగా డిప్ చేయండి. డిప్ చేసి ఇలా చేతితో తీసేసి వేసేసుకోవడమే. ఇలా ఎగ్స్ అన్నీ కూడా పిండిలోకి బాగా డిప్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు మంటను మీడియంలో పెట్టుకోండి. హైలో పెట్టుకుంటే బజ్జీలు బాగా నల్లగా అయిపోతాయి అన్నమాట. ఒకవైపు బాగా వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. చూడండి, ఈ కలర్లోకి వస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు తీసేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. పైన క్రిస్పీగా ఉంటుంది, తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారా, చక్కగా వచ్చేసినాయి కదా. ఇప్పుడు వీటిని తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. మళ్ళీ ఇదే ఆయిల్లోకి ముందైతే ఎలా వేసుకున్నామో అలాగే బజ్జీలన్నీ కూడా వేసేసుకోవడమే.
చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా కూడా బాగుంటుందన్నమాట. పదే పది నిమిషాల్లో అయిపోతుంది. ఎప్పుడైనా Snacks తినాలనిపించినా, వేడివేడిగా ఏదైనా బజ్జీ తినాలనిపించినా ఒక్కసారి ఈ విధంగా ఎగ్ బజ్జీని ప్రిపేర్ చేసి చూడండి. సింపుల్గా చేసేసుకోవచ్చు అన్నమాట. ప్రిపేర్ చేసుకున్న బజ్జీలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. అంతేనండి, ఇలా సింపుల్గా ఎగ్ బజ్జీని ప్రిపేర్ చేసుకోవచ్చు.
వీటిని
వీటిని ఇలా డైరెక్ట్గానే తినచ్చు, లేదంటే కొంచెం గార్నిష్ చేసుకుని తింటే మనం బయట ఎలా అయితే స్ట్రీట్ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తింటామో అలా టేస్టీగా బాగుంటుందన్నమాట. దీనికోసం కొద్దిగా గుప్పెడు వరకు కార్న్ఫ్లెక్స్ని వే ఇలా వేయించుకోండి, కొంచెం పైన గార్నిష్ చేసుకోవడం కోసం అంతే. ఇవి ఉంటే చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ అండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బజ్జీలన్నీ కూడా మధ్యలోకి కొద్దిగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా మధ్యలో కొంచెం కట్ చేసుకోండి, పూర్తిగా కాదు. అలాగే అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు మధ్యలో పెట్టుకోండి. ఇవన్నీ కూడా ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా గార్నిష్ చేసిన తర్వాత ఇందులోని కొంచెం కారం కూడా చల్లుకోవాలి. పైన అన్నింటిపైన కూడా కొద్ది కొద్దిగా కారం చల్లుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పును కూడా వేసుకోండి. తినేటప్పుడు కొంచెం రుచిగా ఉండాలి కదా, కొంచెం ఉప్పును కూడా వేసుకోండి. పైన కొంచెం కొత్తిమీర, అలాగే ఒక నిమ్మకాయని చక్క రసం తీసుకొని పెట్టుకోండి ముందుగానే. దీంట్లో కొద్దిగా నిమ్మరసం అనేది వేసేసుకొని ఇప్పుడు వేయించి పెట్టుకున్న కార్న్ఫ్లెక్స్ కూడా వేసేసుకోవాలి. అంతేనండి, ఇలా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే హెల్తీగా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా బాగుంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే కనుక ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.